దేవుని నామానికి స్తోత్రాలు. దైవజనురాలకి నా యొక్క వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, ఆగస్ట్ సెకండ్న నాకు సడన్గా ఊపిరి హెవీ, ఊపిరి ఎక్కువ ఇట్లా బ్రీత్ తీసుకోవడానికి రాలేదు. ఆ బ్రీత్ తీసుకునేటప్పుడు నా కాలు చేతులు, మళ్ళీ నోటి మాట బంద్ అయింది. ఆ క్షణంలో నా భర్తకు నేను ఫోన్ చేస్తే, మా కూతురు ఫోన్ చేసింది. వెంటనే నా భర్త దైవజనరాలకు ఫోన్ చేయడం జరిగింది. అట్లా దైవజనరాలు నాకు ఐదు ఫో ఫోన్లో నాకు ప్రార్థన చేసారు. వెంటనే ఐదు నిమిషాల్లో నాకు రిలీఫ్ వచ్చింది. దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం జరిగించిండు. నిజానికి నాకు చనిపోతానేమో అనిపించింది ఆ క్షణంలో ఊపిరి అందక. కానీ దేవుడు నా పట్ల గొప్ప కార్యం జరిగించిండు. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఇది ఒకటే కాదండి, నాకు ఎప్పుడు అనారోగ్యం ఉన్నా దైవజనరాలు Hepsiba akka నాకు ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటుంది. వెంటనే హీల్ జరగడం, హీల్ అవుతుంది నాకు. దేవుడు హీల్ చేస్తాడు అక్క ప్రార్థన ద్వారా. నాకు నాకు ఈ సిటీకి వచ్చిన తర్వాత అక్క బాగా తెలుసు. నాకు మొదట అక్కనే పరిచయము. అయితే అప్పుడు ప్రా అప్పటి నుంచి అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఒక కుమారుడు కావాలని ప్రార్థన చేసిర్రు. ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాల తర్వాత మా పాప మా నాకు ఫస్ట్ పాప, తర్వాత పద్నాలుగు సంవత్సరాల తర్వాత నాకు ఒక బాబునిచ్చిండు. దే బాబునిచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. అక్క ఎన్నోసార్లు ప్రార్థన చేసిండు. అది కూడా నాకు మెల్లగానే దేవుని నెరవేర్పులోనికి తెచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసిన దైవజనురాలకి నా యొక్క నిండు వందనాలు. ఈ సాక్ష్యాలన్నీ బట్టి దేవుని మహిమ కలుగును గాక.